హలో అండి, ఈరోజు చాలా స్పెషల్ వీడియో, తర్వాత స్పెషల్ డే కూడా. మా మనవరాలు గ్రాడ్యుయేషన్ డే అనమాట ఈరోజు. తను ఇప్పుడు వెళ్ళబోయేది వెళ్ళబోయే యూనివర్సిటీ పేరు యూనివర్సిటీ ఆఫ్ వర్జీనియా. చాలా ఓల్డ్ యూనివర్సిటీ, మంచి యూనివర్సిటీ అనమాట. దానిలో సీట్ వచ్చింది. అది ఈరోజు సర్ప్రైజింగ్గా వాళ్ళ అమ్మ అందరూ కలిసి మంచి డెకరేషన్ చేశారు తన రూమ్ అంతా అనమాట. తనకు తెలియదు ఇది సర్ప్రైజింగ్ అనమాట. శిశిర తలశిల తన పేరు. ఆ యూనివర్సిటీకి సంబంధించిన యాంబ్లంలో ఏ కలర్స్ ఉన్నాయో ఆ కలర్స్తోనే బెడ్షీట్తో సహా అన్నీ అదే దాంతోనే డెకరేట్ చేశారు. ఇప్పుడు వస్తుంది తను, చూడండి అసలు ఎంత ఎగ్జైట్ అయిపోయిందో అనమాట.
Oh my gosh. Thank you.
చూసారా ఎంత ఎగ్జైట్ అయిపోయి ఎంత హ్యాపీగా ఉందో.
Wow.
Do you like it?
Yeah, it looks so good.
You know who all did it?
<laughs> Ooh.
Pednana, Vivan, your Nana, and me, of course.
Uh-huh. Yeah. Wow.
You like it?
Yeah, I do. It's so good. Thank you.
మా శిశిర చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ మహిమ అని తన పేరు. బెస్ట్ ఫ్రెండ్స్ వీళ్ళు. స్కూలు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు సేమ్ స్కూలు. చూసారు కదా ఎంత బాగుందో అసలు. ఆ రూమ్ అంతా కూడా సేమ్ కలర్స్ తోటి అదే దీంతో కేక్స్తో సహా అన్నీ అలాగే డెకరేట్ చేశారు. అందుకే తను బాగా ఎగ్జైట్ అయిపోయింది, భలే హ్యాపీగా ఉంది. ఈ పిక్ అయితే ఇండియాలో ఫస్ట్ టైం తను ఇండియా వచ్చినప్పుడు టెన్ మంత్స్ అప్పుడు అనమాట ఈ ఫోటో. చూసారు కదా భలే క్యూట్గా ఉండేది అప్పట్లో అనమాట. ఇప్పుడు క్యూట్గానే ఉంది, భలే ఉండేది అప్పుడు. ఉదయం నుంచి మా కోడలు శిశిరాకి తెలియకుండా చాలా కష్టపడి హడావుడిగా చేసింది. తనకు కూడా భలే నచ్చింది, అందుకే చాలా హ్యాపీగా కూడా ఉంది. ఒక్కసారి మీకు రూమ్ అంతా ఒక్కసారి ఫైనల్గా చూపించేసి మనం గ్రాడ్యుయేషన్ ఫంక్షన్కి వెళ్ళిపోదాం. ఇదంతా తన బెడ్రూము, మొత్తం అంతా ఇలా అరేంజ్ చేశారనమాట. అవే కలర్స్ సేమ్ కలర్స్ వాడారు మొత్తం అంతా అనమాట. చూడండి ఎంత బాగుందో అసలు. అందుకే తను బాగా సర్ప్రైజింగ్గాను హ్యాపీగా కూడా ఫీల్ అయింది. ఈ చిన్న రూమ్ని చాలా అందంగా డెకరేట్ చేశారు. పిల్లలకి ఇవి చాలా చిన్న చిన్నగానే మనకి చిన్నగా అనిపిస్తే కానీ పిల్లలకి మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి ఇలాంటివి సర్ప్రైజింగ్గా చేస్తే. చూసారుగా ఒక్కొక్కటి అంతా అనమాట క్రియేటివిటీ తోటి మంచి దీంతో బాగా చేశారు. అందరూ శ్రమపడ్డారు, వాళ్ళ నాన్న, వాళ్ళ పెదనాన్న, తర్వాత మా మనవడు అందరూ బాగానే కష్టపడి చేశారు. ఎందుకంటే తను ఇచ్చిన టైము బయటకు వెళ్ళి వచ్చేటప్పటికల్లా చేసేయాలి కాబట్టి చాలా ఫాస్ట్గా చేశారు. ఇప్పుడు గ్రాడ్యుయేషన్ ఫంక్షన్కి వెళ్ళిపోతున్నాం. ఇది ఆన్ the వేలో అనమాట. ముందు కారులో పిల్లలు, తను, మా కోడలు ముందు వెళ్ళిపోయారు, ఎందుకంటే అక్కడ అంతా ముందు చూసుకోవాలి కాబట్టి. లాస్ట్ వెనకాల కారులో మేము వెళ్తున్నాము. ఈ పార్కింగ్ ప్లేస్ చూసేసుకుని లోపలికి వెళ్ళిపోవటమే అండి. ఇది ఇంతకీ మీకు ప్లేస్ చెప్పలేదు కదా, ఇది వర్జీనియాలో, వాషింగ్టన్ డీసీ వర్జీనియాలో ఇది జార్జ్ మైసన్ యూనివర్సిటీ అని చాలా పెద్ద యూనివర్సిటీల్లో ఒక మంచి యూనివర్సిటీల్లో బెస్ట్ యూనివర్సిటీ అనమాట. అక్కడ ఆడిటోరియంలో ఈ ఫంక్షన్ చేస్తున్నారు, ఈ స్కూల్ వాళ్ళు ఫంక్షన్ చేస్తున్నారు అనమాట. వచ్చేసాము, ఇంకే ఫంక్షన్ హాల్కి వచ్చేసాము, లోపలికి ఎంటర్ అయిపోయాము చూడండి.
Good afternoon, Assistant Superintendent of Teaching and Learning, Loudoun County Public Schools.
Sisira చదివిన school Briar Woods high school, Virginia, యాష్బాండ్లో Loudoun county అనమాట. చాలా మంచి స్కూలు. మొత్తం ఈ ప్రోగ్రాము రెండు మూడు గంటల పైన పట్టిందండి ఇదంతా ఫంక్షను. కానీ మిమ్మల్ని ఎక్కడా విసిగించకుండా మొత్తం మీద ఒక తొమ్మిది నుంచి పది నిమిషాల మధ్యలోనే మీకు ఎడిటింగ్ చేసి పెట్టేస్తున్నాను, మీకు బోరు కొట్టకుండా. కానీ చివరికంటా చూడండి, భలే ఉంటుంది వీడియో.
Magna cum laude means choir, orchestra, band.
ఇప్పుడు ఒక్కొక్క స్టూడెంట్ని స్టేజ్ మీదకి పిలుస్తారు ఆర్డర్ ప్రకారంగా. వీళ్ళ గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్స్ అందజేయటం జరుగుతుంది. అక్కడి నుంచి మా మనవరాలు చేయి ఊపుతుంది చూసారా. వీళ్ళు ఇలా వరుస ఆర్డర్లో వెళ్ళి తీసుకుంటాం అనేది మీకు మామూలుగా అనిపించవచ్చు మనకి, కానీ వాళ్ళకి మాత్రం జీవితంలో చాలా పిల్లలకి మెమరబుల్ డే, మర్చిపోలేని రోజు, మంచి కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా పెరుగుతాయి దీనివల్ల, ఈ ప్రోగ్రాం వలన. మా మనవరాలది నెక్స్ట్ టర్మ్ అనమాట వచ్చేసింది చూసారా. ఇది అక్కడ తీసుకుంటుంది శిశిరా తలసుల.
Sasira Tawasila. Kevin E. Tamir.
ఇప్పుడు ఇక్కడ ఇది ట్వెల్త్ క్లాస్ అయిపోయి డిగ్రీలోకి వెళ్తున్నారు అనమాట. అది వీళ్ళు చాలా బాగా పెద్ద ఫంక్షన్ జరుపుతారు స్కూల్లో కూడా. తర్వాత బయట కూడా పేరెంట్స్ చాలా పెద్ద పెద్ద ఫంక్షన్లు చేస్తారు. అయితే మా మనవరాలు అసలు దానికి పూర్తిగా వ్యతిరేకం, బయట ఫంక్షన్ అయితే చేయొద్దని చెప్పేసింది. ఇక్కడ వీళ్ళు బంధువులందరినీ పిలిచి చాలా హంగామా చేసి బోల్డు ఖర్చు పెట్టి చేస్తారండి. ఈమెమో మమ్మల్ని చెయ్యొద్దంది. చూడండి మా మనవరాలు మాత్రం భలే హ్యాపీగా ఉంది. ఇక్కడ చిన్న స్టెప్ కూడా వేస్తుందో చూడండి, చాలా హ్యాపీగా ఉంది. అయితే ఇప్పుడు అన్నిటికంటే ముఖ్యమైనది ఇక్కడ ఒకటి చాలా మంచి సీన్ అనమాట, దీన్ని మిస్ అవ్వద్దు ఎవరు. నాకు బాగా ఇష్టమైన సీన్ ఇది. చూడండి పిల్లలందరూ కలిసి ఒకేసారి ఏం చేస్తారో చూడండి, వాళ్ళకి మనకి కూడా బాగుంటుంది.
From one to the next.
నాకు ఈ పాట వింటుంటే స్టూడెంట్ నెంబర్ వన్లో కీరవాణి గారి పాట గుర్తొస్తుంది. నాకైతే అదే పాట గుర్తొచ్చిందండి, సేమ్ అలాగే అనిపించింది. చూశారు కదా, పిల్లలంతా భలే హ్యాపీగా ఉన్నారు. వాళ్ళకేంటంటే ఇవాళ చెప్పాను కదా, వాళ్ళకి చాలా మెమరబుల్ డే ఇది, వాళ్ళ లైఫ్లో ఇది చాలా మంచి మెమరబుల్ డే అనమాట. ఇక్కడి నుంచి యూనివర్సిటీకి వెళ్ళిపోతారండి, ట్వెల్త్ గ్రేడ్ అయిపోయి వెళ్ళిపోతారు. మా మనవరాలకి ఇక్కడ దగ్గరలోనే యూనివర్సిటీ ఆఫ్ వర్జీనియా అని మంచి కాలేజీలో, మంచి యూనివర్సిటీలో సీట్ వచ్చింది. ఇక్కడ పిల్లలందరూ చాలా బాగా చదువుతారండి. ఇప్పటి నుంచి మాత్రం ఇంకా ఇంట్లో ఉండరు, బయటకు వెళ్ళిపోతారు, హాస్టల్స్ ఉండటానికే ఇష్టపడతారు. అలాగే చదువులు కూడా ఇక్కడ ఇండియన్ పిల్లలే బాగా చదువుతున్నారు, అమెరికన్స్ కంటే మన పిల్లలే బాగా చదువుతున్నారండి. ఇంకా బయట వెళ్ళిపోవటానికి పేరెంట్స్ అందరూ రెడీగా ఉన్నారు. బాగా వర్షాలు, ఫోటోలు దిగుతున్నారు ఆ వర్షంలోనే. అలాగే అంబ్రెల్లాస్ పట్టుకొని మరి మా వాళ్ళందరూ ఫ్రెండ్స్. వీళ్ళు మా బాబాళ్ళు ఈ ఊరు వచ్చినప్పటి నుంచి, వర్జీనియా వచ్చినప్పటి నుంచి ఫ్రెండ్స్. వీడు మా రెండో బాబాళ్ళ బాబు మనవడు, మొన్న దీనిలో కూడా చూసి ఉంటారు హార్వెస్టింగ్ వీడియోల్లో కూడా. ఇదంతా మా ఫ్యామిలీ ఫొటోస్ అనమాట. ఇక్కడ నుంచి ఈ ఫ్రెండ్స్ ఏంటంటే మొదటి నుంచి సిసిరా చిన్నప్పటి నుంచి ఉన్న మొత్తం ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళ పెదనాన్నగారు అంతే వీళ్ళంతా అనమాట. అయితే మీకు అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, ఎందుకంటే ఇలాంటి ఫంక్షన్స్ మనం బహు అరుదుగా చూడటం జరుగుతుంది. అమెరికాలో ఉన్న వాళ్ళందరికీ చూస్తారులేండి, ఇండియాలో ఉన్న వాళ్ళందరికీ మాత్రం ఈ వీడియో నచ్చుతుందనే నేను అనుకుంటున్నాను. మీకు నిజంగా నచ్చితే ఒక లైక్ కొట్టండి. నాకైతే చాలా నచ్చిందండి ఈ వీడియో, చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మా మనవరాలు గ్రాడ్యుయేషన్ ఫంక్షన్ నేనే వీడియో తీసి నేనే ఎడిటింగ్ చేసుకుని యూట్యూబ్లో పెట్టుకోవటం అనేది నాకు బాగా నచ్చింది. వేరే వాళ్ళు ఎవరో చేస్తే మనం ఫోటోలు వీడియోలు చూడటం కాదు, అందుకని అది నాకు బాగా నచ్చింది. ఈ విషయం నచ్చింది, వీడియో నచ్చింది. హ్యాపీ డే మా మనవరాలతో పాటు మాకు కూడా, అలాగే మీ అందరికి కూడా నచ్చిందని అనుకుంటున్నాను. చాలా పెద్ద వీడియోని మీకోసం చాలా తగ్గించి ఎడిటింగ్ చేసి పెట్టాను, అందుకే మీకు బోరు కొట్టకుండా ఉందని అనుకుంటున్నాను నేను.